హలో అండి, మీరందరూ బాగున్నారా? ఈరోజు కరివేపాకు పొడి చేస్తున్నాము.
ఈరోజు కరివేపాకు కారపొడి చేస్తున్నాము. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది, స్పైసీగా ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. దీనికోసం అయితే కరివేపాకు తీసుకొని క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇంకొక ప్యాన్ తీసుకొని కరివేపాకు వేసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కరివేపాకుని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు అంతా బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు అంతా క్రిస్పీగా అయిన తర్వాత కరివేపాకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే ప్యాన్లోకి కొద్దిగా శనగపప్పు, అలాగే కొద్దిగా ఉద్దిపప్పు, కొద్దిగా ధనియాలు, అలాగే కొన్ని మిరియాలు. మీకు మిరియాలు ఇష్టం లేకపోతే స్కిప్ చేయవచ్చు. అలాగే కొద్దిగా మెంతి, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే మీ కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. పప్పులంతా కలర్ చేంజ్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకొని పప్పులంతా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని బాగా చల్లారబెట్టుకోవాలి. ఇంకొక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న పోపు దినుసులు అంతా వేసుకోవాలి. అలాగే ఇందులోకి కొద్దిగా చింతపండు, కొద్దిగా వెల్లుల్లి, ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు, అలాగే మీ రుచికి తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవడమే. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా రోజులు స్టోర్ కూడా ఉంటుంది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.